Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Shivin Kashish official. And ఇది మా గణేష్ నిమజ్జనం వీడియో. వీడియోని లాస్ట్ వరకు కంప్లీట్గా చూడండి. అండ్ ఇదే ఫస్ట్ టైం చూడడం నా ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి అయితే గణేష్ నవరాత్రులు అసలు చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయాయి. అయ్యో అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది. మనం ఇంటికి గణేష్ని తెచ్చేటప్పుడు ఎంత ఆడంబరంగా ఆహ్వానించుకుంటామో సేమ్ నిమజ్జనం చేసేటప్పుడు కూడా అంతే ఘనంగా తీసుకెళ్ళాలి దేవుణ్ణి. సో మా గణేష్ని నిమజ్జనం చేసే టైం అయితే వచ్చేసింది. నేనైతే 5 డేస్ చేసుకున్నాను పూజ ఇంట్లో. అండ్ నెక్స్ట్ మా బుజ్జి గణేష్ని రెడీ అయితే చేసాము, I mean అలంకరించాము ఫ్లవర్స్తో, మాలలతో. అండ్ దీని తర్వాత నేనైతే పూజ స్టార్ట్ చేసుకున్నాను. పూజ చేసి తర్వాత దేవుణ్ణి కదిలించాము. అసలు చాలా బాధగా అనిపించుండే. వినాయకుడిని నిమజ్జనం చేసి వచ్చాక ఏదో కోల్పోయిన ఫీలింగ్ అసలు. మొత్తం 5 డేస్ అంతా మొత్తం కంప్లీట్గా కాన్సన్ట్రేట్ అంతా దాని మీదే చేసి పూజ మీదనే, మళ్ళీ ఖాళీగా ఉండేసరికి ఏదో కోల్పోయిన ఫీలింగ్ వచ్చేసింది. ఆల్మోస్ట్ అందరికీ సేమ్ అదే ఫీలింగ్ ఉంటుంది, కానీ తప్పదు కదా. మన పేరెంట్స్ని వదిలి మనం ఎలా ఉండలేమో సేమ్ దేవుడు కూడా అంతే. మన పిల్లల్ని మనం వదిలేసి ఎలా ఉండలేమో సేమ్ వాళ్ళ పేరెంట్స్ కూడా అంతే కదా. సో వెళ్ళక తప్పదు, మనకి పంపించక తప్పదు. అండ్ దీని తర్వాత దేవుడికి హారతి ఇచ్చి నైవేద్యం అయితే చూపించాము. అండ్ మా షించాన్ అయితే అసలు ఎంత ఏడుస్తాడో మిస్ అవుతాడో అనుకున్నాం, బాగా అలవాటైపోతాడేమో దేవుడికి అనుకున్నాం. కానీ వాళ్ళిద్దరికీ అసలు పెద్ద కాంపిటీషన్ అయిపోయింది దేవుడికి వాడితో. ఎక్కడ స్టార్ట్ అయిందంటే నైవేద్యం దేవుడికి పెట్టాకనే నువ్వు తినాలి అనేసరికి వాడికి అట్లా కోపం వచ్చేసింది. తిను జేజ తిను, నేను తింటాను, తిను తిను అనేవాడు. నేను జేజకి స్నానం చేపిస్తాను, నీకు చేపించను అని అంటే నేను చేస్తాను నేను చేస్తాను అని వచ్చేవాడు. అట్లా వాళ్ళిద్దరికీ కొంచెం కాంపిటీషనే నడిచింది. కానీ నిమజ్జనం తర్వాత వాడు కూడా మిస్ అయ్యాడు. జేజ ఏడి జేజ ఏడి, వాటర్లో వేసాం వాటర్లో వేసాం అనేవాడు. అండ్ దేవుడు అక్కడ లేకపోయినా జేజ నేను దాక్కుంటున్నా నువ్వు వస్తున్నావా అని అడిగేవాడు. మాకు చాలా క్యూట్గా అనిపించేది. నెక్స్ట్ అఖండ దీపం కూడా కదిలించుకొని తర్వాత వాళ్ళ బాబాయ్ వస్తే వాళ్ళ బాబాయ్ మీదకి ఎక్కి కూర్చొని మొక్కుతున్నాడు మా షించాన్. అండ్ ఇక్కడ జేజకి చెప్తున్నాడు నేను వెళ్ళి దాక్కుంటున్నాను రా అని.
జై అను, జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై, జై.
అండ్ then నిమజ్జనంకి అయితే స్టార్ట్ అయిపోయాం మేము ఇంకా.
చెప్పురా, మాట్లాడరా ఏదన్నా ఒకటి. నేనే పెట్టిన.
మమ్మీ పెట్టింది.
ఏం పూలు పెట్టిందా మమ్మీ?
బాబాయ్ పెట్టింది.
బొబ్బలు పెట్టిందా?
బబ్బలా? ఓకే, ఇగో ఫ్లవర్ ఇచ్చిండు దేవుడు.
పెట్టుకో, చెవిలో పెట్టుకో ఫ్లవర్.
పెట్టాడు, జేజకే పెడతాం. జేజా జేజా, మళ్ళీ ఎప్పుడు వస్తావు అని అడుగు షించా. మళ్ళీ ఎప్పుడు వస్తావు?
నువ్వు పెట్టినావా?
నేను పెట్టలేదు, మమ్మీ పెట్టింది.
నువ్వు పెట్టినావా?
నేను పెట్టలేదు.
నువ్వు లేదా పెట్టినావా?
బొట్టు పెట్టిన. మళ్ళీ రమ్మని చెప్పు జేజని.
మళ్ళా
మమ్మీ డాడీ దగ్గరికి పోయి మళ్ళీ రా చెప్పు.
మమ్మీ దగ్గరికి మళ్ళా.
ఓకే, ఇంకా?
ఇది వేసినావా? ఇది
వేసిన.
ఇది
అది కూడా వేసిన. జేజకి ఇంకేమైనా చెప్పు.
నువ్వు తిన్న ఈ మొత్తం తిన్నవా?
తిన్నాడు జేజ.
తిన్నాడు.
అండ్ అక్కడికి వెళ్ళాక చాలామంది మోస్ట్లీ కలర్ గణేషే తీసుకున్నారు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ది. అండ్ నాకు అది చూసాక I felt myself proud, ఎందుకంటే నేను మట్టి గణేష్ని చూస్ చేసుకున్నందుకు నాకు ప్రౌడ్గా అనిపించింది. సో మీ ఇంట్లో మీరు ఏ గణేష్ని పెట్టుకున్నారో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ మా గణేష్ నిమజ్జనానికి రెడీ అయిపోయింది, ఆల్రెడీ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది. లోపల ఏదో గుబులు స్టార్ట్ అయింది నాకు ఆల్రెడీ. ప్రతిసారి కంట్లో నీళ్ళు తిరుగుతాయి నాకు ఖచ్చితంగా, కానీ తప్పదు కదా. ఈవెన్ వీడియో ఎడిట్ చేస్తుంటే కూడా నా కళ్ళలోకి నీళ్ళు తిరిగాయి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నువ్వు ఎప్పుడొస్తావా అని వెయిట్ చేస్తూ ఉంటాము. జై బోలో గణేష్ మహారాజ్కి జై. అందరికీ నీ బ్లెస్సింగ్స్ కావాలి తండ్రి, అందరినీ చల్లగా చూడు. ప్రతి ఒక్కరికి ఎవరో ఒకరు ఉంటారు ఫేవరెట్ గాడ్ అని. నాకు అట్లా గణేష్ ఎందుకో తెలీదు, చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అసలు. అండ్ ఆఫ్టర్ this మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయాము. మీకు గణేష్ బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా కావాలి, మీ కోరికలు నెరవేరాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ నా వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. And don't forget to subscribe. And thanks for watching my video till the end.